అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు మనస్ఫూర్తిగా ఎవరొకరి పేరు తలుచుకుని ఇక్కడున్న ఈ 3 నెంబర్లు ఒకటైతే చూస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇది చూస్తుండగానే వారి మనసులో మీకోసం ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో స్పష్టంగా మీరే తెలుసుకోవచ్చు అనమాట. అది కూడా ఇక్కడే మీరు కూర్చొని ఇది చూస్తూ కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారో అవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ మీ ముందు 3 నెంబర్లు అయితే ఉన్నాయి కదా, వీటిని జాగ్రత్తగా చూడండి. ఎవరి గురించి అయితే మీరు ఇప్పుడు మంచిగా ఆలోచిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వారి హృదయంలో మీ పట్ల ఏముంది? మీరు కోరుకుంటే 3 వేరువేరు వ్యక్తుల కోసం 3 నెంబర్లలో కూడా చూడవచ్చు. కాబట్టి ఇది మీరు జాగ్రత్తగా విన్నారు అంటే ఇది ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో అయితే కనెక్ట్ అవుతుందన్నమాట. ఇది మీరు జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, తెలుస్తుంది. ఈరోజు ఇది మాత్రం ఏ నెంబర్ సరిగ్గా అనిపిస్తే ఆ నెంబరే ఎంచుకోండి ఫ్రెండ్స్. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమి ఆలోచిస్తారో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నెంబర్, సెకండ్ నెంబర్, అలానే థర్డ్ నెంబర్. మీ ముందు ఉన్న ఈ 3 నెంబర్లు ఉన్నాయి కదా, వాటిల్ని చూడండి. వాటిలో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్తో మొదలు పెడదాం. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ నెంబర్, ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తూ మీరు చాలా నిష్కపటమైన అమాయక వ్యక్తి అని భావిస్తారు. మీరు ఎప్పుడు ఎవరి చెడు కోరరు. మీరు మీ ఇష్టం వచ్చినట్లు పనులు చేయాలనుకుంటారు. ఎవరి సలహా వినరు. మీ అనుభవాల ఆధారంగానే జీవితంలో నిర్ణయాలు తీసుకుంటారు. మీరు చాలా మొండి వ్యక్తి అని భావిస్తారు. మిమ్మల్ని మార్చడం వారికి అసాధ్యం అనిపిస్తుంది. మిమ్మల్ని ఒప్పించడం కూడా తప్పుగా భావిస్తారు. ఎందుకంటే మీరు ఎవరి మాట వినరు. మీ సొంత ఆలోచనలో, మీ సొంత ప్రపంచంలో ఉంటారు. మీ హృదయం చాలా స్వచ్ఛమైనదని, మీ డ్రెస్సింగ్ సెన్స్ వారికి చాలా ఇష్టమని చూస్తారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం వారికి కష్టం. మీరు వారి సలహా వినకపోతే వారు కోపం తెచ్చుకుంటారు, దూరం పెడతారు. మీ ఇష్టం మీరు చేయండి అని అనుకుంటారు. ఈ నిర్ణయాలు భవిష్యత్తులో మీకు కష్టం కలిగించవచ్చని వాళ్ళు ఆలోచిస్తారు. అందుకే మిమ్మల్ని ఎప్పుడూ కూడా తప్పు చెబుతూ ఉంటారు. మీరు అస్సలు పరిపక్వంగా లేరని, మీ చర్యలు బానిసంగా ఉన్నాయని భావిస్తారు. ఒక చిన్న పిల్లవాడు తెలియక చేసే పనులకు తల్లిదండ్రులు భయపడినట్లు ఈ వ్యక్తి కూడా మీ గురించి ఆందోళన పడతారు. మీపై చాలా ప్రేమ, శ్రద్ధ చూపుతారు. మీకు ఎప్పుడూ మంచి జరగాలని ప్రార్థిస్తారు. కానీ మీ నిర్ణయాలు, మీ మార్గం మిమ్మల్ని కష్టాల్లోకి నెట్టవచ్చని భావిస్తారు. ఈ విషయం వల్ల మీ మధ్య మాటలు తగ్గుతాయి.
వారు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతారు. అయినా వారు మిమ్మల్ని ఇష్టపడరని కాదు, మీ అమాయకత్వం వల్ల దూరంగా ఉన్నారు. ఇక ఇప్పుడు వారు మిమ్మల్ని ఏమీ కూడా చెప్పాలనుకోవడం లేదు, ఎందుకంటే మీరు మీ అనుభవాల నుండే నేర్చుకోవాలని అనుకుంటున్నారు. ఇక నెంబర్ 1 తాకిన వాళ్ళకి ఇదైతే ఉంటుందండి. కానీ ప్రస్తుతం మీతో ఏమీ మాట్లాడగలనుకోవడం లేదు. ఇక నెంబర్ 2 కోరుకున్న వారికి ఏం జరగబోతుందో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం అన్నమాట. జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఉంటుంది. ఈ వ్యక్తి మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తారు. మీరు చాలా పరిపక్వమైన వ్యక్తి అని, జీవితంలో ఏం చేసినా గొప్పగా చేస్తారని అనుకుంటారు. మీరు ప్రతి అడుగు ఆలోచించి వేస్తారు. మంచి చెడు మీకు బాగా తెలుసు. మీకు మంచి బుద్ధి ఉంది, దాన్ని సరిగ్గా ఉపయోగిస్తారు. మీ ప్లాన్లో ఏం చేయాలి, ఏం చేయకూడదు అని స్పష్టంగా ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకోవడం అందరి వల్ల కాదు, కానీ ఈ వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. ఎందుకంటే మీరు వారితో చాలా విషయాలు షేర్ చేస్తారు. మీ ఇద్దరి మధ్య గాఢమైన విశ్వాసం ఉంది. మీరిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ లాంటివారు. మీ మధ్య రహస్యాలు లేవు. ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసు. మీ సర్కిల్లో ఇద్దరు, ముగ్గురు లేదా నలుగురు ఉన్నా మీరిద్దరూ చాలా సన్నిహితంగా ఉంటారు. ఈ వ్యక్తి మీ రహస్యాలను ఎక్కడా చెప్పరని నమ్మండి. వారు మిమ్మల్ని మోసం చేస్తారేమో, ద్రోహం చేస్తారేమో అని అనుమానించకండి. వారు మీ నిర్ణయాలను, మీ మాటలను గౌరవిస్తారు. మీరు ఏది చేసినా గొప్పగా చేస్తారని నమ్ముతారు. మీకు మంచి మార్గం బాగా తెలుస్తుంది. ఇతరులు మీ నిర్ణయాలు తప్పు అన్నా మీరు వినరు. ఎందుకంటే ఈ వ్యక్తికి మీపై విశ్వాసం ఉంది. మీరు అసాధారణ పనులు సాధించినట్లు వారు చూస్తారు. మీ వయసు తక్కువైనా మీ పరిపక్వత వారిని ఆశ్చర్యపరుస్తుంది. మీరు విశ్వసించే శక్తి ఎప్పుడూ కూడా మీతో ఉందని, అందుకే మీరు ప్రతి పనిలో విజయం సాధిస్తారని వాళ్ళు నమ్ముతారు. ఎంతకాలం దూరంగా ఉన్నా మళ్ళీ కలిసినప్పుడు అదే విశ్వాసంతో, ప్రేమతో కలుస్తారు. వారు మిమ్మల్ని గౌరవిస్తారు, విశ్వసిస్తారు. నెంబర్ 2 వ్యక్తి మీ గురించి చాలా మంచిగా ఆలోచిస్తారు. సో విన్నారు కదండి. ఇక నెంబర్ 3 వ్యక్తి గురించి, అంటే మూడో నెంబర్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వ్యక్తి మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తారు. మీరు సౌకర్యవంతమైన జీవనం ఇష్టపడే వ్యక్తి అని భావిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా సౌకర్యం కోరుకుంటారు. దేవుడు మిమ్మల్ని అలా సృష్టించాడు. మీకు కావలసినవన్నీ సమకూరుతాయి. మీరు అద్భుతమైన జీవన శైలిని గడుపుతున్నారు. ఏ లోటు లేదు. మీరు అదృష్టవంతులు, ధనవంతులు అని వారు చూస్తారు. మీకు ఏ విషయంలోనూ లోటు లేదు. మీరు చాలా ఆకర్షణీయమైన పాజిటివ్ వ్యక్తి. మీరు ఆనందంగా ఉంటారు. ఎవరి గురించి చెడుగా మాట్లాడరు. ఎప్పుడూ మంచి ఆలోచనలో ఉంటారు. మీకు సంతోషంగా ఉండడం ఇష్టం. మీరు షో ఆఫ్ చేసే వ్యక్తి కాదు. అవసరమైతే మాత్రమే కఠినంగా వ్యవహరిస్తారు, లేదంటే శాంతమైన వ్యక్తి. మీకు ఒంటరిగా సమయం గడపడం ఇష్టం. ఇంట్లో ఎక్కువగా ఉంటారు. ఇంట్లో కూర్చొని కాఫీ, టీ లేదా ఇష్టమైన డ్రింక్స్ తాగుతూ సమయం గడుపుతారు. పుస్తకాలు చదవడం ఇష్టం. ఖాళీ సమయంలో పుస్తకాలకు సమయం కేటాయిస్తారు. మీ డ్రెస్సింగ్ సెన్స్ అద్భుతంగా ఉంటుంది. జాగ్రత్తగా బట్టలు ఎంచుకుంటారు.
మీరు ఎలా కనిపిస్తారు, ఇతరులు మిమ్మల్ని ఎలా చూస్తున్నారు అనేది మీకు ముఖ్యం. ప్రకృతి మీకు చాలా ఇష్టం. చెట్లు, మొక్కలు, పుష్పాలు, ఆకుపచ్చని గడ్డి మిమ్మల్ని ఆకర్షిస్తాయి. మీ ఇంట్లో మొక్కలు ఉంటాయి. నకిలీ మొక్కలైనా సరే ఇల్లు ఆకుపచ్చగా పాజిటివ్గా ఉంచుతారు. మీ ఇంట్లో గార్డెన్ ఉంటే అక్కడ సమయం గడుపుతారు. ఎవరి గురించి చెడుగా మాట్లాడడం, గాసిప్ చేయడం మీకు ఇష్టం లేదు. మీ సొంత ఆలోచనలో సొంత మార్గంలో నడవడం ఇష్టం. ఎవరైనా మీ ఆలోచనలు మార్చాలని చూస్తే వారి నుండి దూరం అవుతారు. సో విన్నారు కదండి, ఈ థర్డ్ నెంబర్ పార్టీ వాళ్ళు ఇలా ఉంటారన్నమాట. ఈ 3 నెంబర్లు మీకు చాలా మంచిగా కనెక్ట్ అయ్యాయని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.